యూరియా కావాలనే కొరతను ఒక క్రియేట్ చేస్తారు, కొరతను వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. నిజంగా చూస్తే ఎక్కడ యూరియా తక్కువ లేదు. యూరియాను టీఆర్ఎస్ నాయకులు నలభై బస్తాలు కావాలి, ముప్పై బస్తాలు కావాలని ఎకరం ఉంటే కానీ తీసుకుపోయి బ్లాక్లు అమ్ముకుంటున్నారు, గొడవ చేస్తా ఉన్నారు. మొన్ననే ఒకడు గ్రోమోర్ షాప్ ఇనాగ్రేషన్ అప్పుడు గొడవ చేస్తే నాకు ముప్పై బస్తాలు కావాలని గొడవ చేస్తే ఆయన టీఆర్ఎస్ ఆయన ఎవరో కాదు. మరి పోలీస్ స్టేషన్ పిలిపించి తాగి తాగిన మైకంలో ఒక అధికారి మీద, వ్యవసాయ అధికారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మళ్ళీ ఈ రోజు దొంగే దొంగలు అన్నట్టు యూరియా లేదు యూరియా లేదు, నువ్వే ముప్పై నలభై బస్తాలు వేసుకపోతుంది. కాబట్టి వీళ్ళ మాటలు ఏం నమ్మేది లేకుండా ఉన్నాయి. ఎందుకంటే పదేళ్ళు పడుకున్నారు, పదేళ్ళలో అన్ని మర్చిపోయారు ప్రజా సంక్షేమాలు. ఈరోజు ఇది వస్తలేదు, అది వస్తలేదు, ఇందిరమ్మ ఇల్లు వస్తలేవు. మరి నువ్వు ఇచ్చిన ముఖానికి ఈ మండలంలో ఒక ఇల్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు పదేళ్ళలో ఇవ్వలే. మరి నీకు ఏం అర్హత ఉన్నది మాట్లాడడానికి? ఎదుటి వాళ్ళని చూపించడం కాదు, చేసి చూపిస్తే బాగుండేది. నీ హాయంలో పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇచ్చినావా? లేకపోతే ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఈ మండలంలో ఇచ్చినావా? ఇవ్వనప్పుడు ఏదో ప్రజల సింపతి కొట్టాలి, మేము మళ్ళీ అధికారం కావాలి, అధికారం టీఆర్ఎస్కి వచ్చాడు అనేది కల. అది కలగానే మిగులుతుంది. కానీ మీకు నేను ఉన్నంత కాలం ఈ జన్మలో కూడా జరగని పని అది. దయచేసి ప్రజలను ఏ విధమైన మిస్గైడ్ చేయొద్దని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లనే చేస్తే తప్పకుండా ప్రజలు మొన్ననే బుద్ధి చెప్పిండ్రు, ఎమ్మెల్యే ఎలక్షన్లో చెప్పారు, ఎంపీ ఎలక్షన్లో చెప్పారు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయకుండా పోయింది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎక్కడుంటారో మీ దుస్థితి ఏందో చూస్తేనే అర్థమవుతుంది. ఏదో పేరుకు వినతి పత్రాలు ఇచ్చుడు, మేమేదో ప్రజల కోసం పోరాటం చేస్తున్నారన్న దానికోసం ఇచ్చుకుంటున్నారు తప్పితే నిజమైన ప్రజల మీద ప్రేమ ఉంటే ముప్పై బస్తాలు నలభై బస్తాలు తీసుకుపోరు. ఈ డ్రామా ఆపాలని నేను కోరుతా ఉన్నాను.